ప్రభు మనల్ని ప్రేమించి ఆయన కృప చూపి మరలా ఈ వేకువజామున ప్రార్థించుటకు ఆయన ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మనల్ని భద్రపరిచి ఆయన పాద సన్నిధిలో ప్రార్థించుటకు ఆయన కృప చూపినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆన్లైన్లో ప్రార్థిస్తున్న వేకువజామున ప్రార్థన వింటున్న మీకందరికి కూడా హృదయపూర్వకముగా వందనాలు. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని విశ్వసించి దేవుని యందు విశ్వాసముతో ప్రార్థించిన యెడల దేవుడు తప్పక మనకు దేవుడు ప్రార్థనకు జవాబు ఇవ్వగలుగుతాడు. మొదట మనం గ్రహించుకోవాల్సింది, మన ప్రార్థనలు విన్నాడు, జవాబులు నాకు వచ్చినాయని రూఢిగా పర్ఫెక్ట్గా విశ్వాసముతో నమ్మితే దేవుడు మనకు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్. ఈరోజు ప్రార్థన అంశం, ఈ వేకువజామున మన ప్రార్థన అంశం 40 కీర్తన 40 కీర్తన 17వ వచనం. నేను శ్రమల పాలై దీనుడైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవ ఆలస్యము చేయకుము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య నిమిత్తము ప్రార్థన చేసుకుందాం. వాక్యాన్ని ధ్యానించుకుంటూ. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రభువా యేసయ్యా, మా తండ్రి గొప్ప దేవుడా, మా ఆయుష్ ఆరోగ్యం మాకిచ్చి నాయన మరలా వేకువజామున ప్రార్థించుటకు ప్రభు నీ కృప చూపినందుకై నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, రాత్రి అంతయు మాకు తోడుగా ఉండి నడిపించి మరలా వేకువజామున ప్రార్థించుటకు అయ్యా మీరు దయ చూపినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా, మీరు మాతో ఉన్నారని మేము నమ్ముచున్నాము. మాతో నివసిస్తూ ప్రభు నాయన మా ప్రార్థనలు మీరు వింటున్నారని ప్రభువా నాయన మేము నమ్ముచున్నాం. నాయన, కీర్తనకారుడు ప్రభువా, నేను శ్రమల పాలనై దీనుడైతుని, ప్రభు నన్ను తలుచుకొనుచున్నాడు. అవును ప్రభువా, మేము శ్రమల పాలలో ఎందరైతే ఉంటున్నారో, ఎందరైతే ప్రభునైనా నీకు వ్యతిరేకంగా శ్రమల పాలై ప్రభునైనా శ్రమల యందు ఉంటున్నారో అట్టి వారి కొరకు ప్రభువా ఈ వేకువజామున మేము ప్రార్థిస్తున్నాం.
ఈ సమయంలో ప్రభువా వారిని ముట్టండి, తాకండి, వారి మధ్యలో మీరు ఉండండి, వారితో మీరు మాట్లాడండి నాయన. తండ్రి, శ్రమల పాలైన వారిని, ఘోరమైన శ్రమలు, ఘోరమైన కష్టాలు, ఎంత ఘోరమైన ప్రభు నాయన వారి యొక్క సమస్యలతో ఉంటున్నారు. శ్రమలు ఇవి మామూలుగా శ్రమలు కాదు ప్రభు నాయన, నీకు దూరం చేసే శ్రమలు, మనిషిని మరణ స్థితిలోకి తీసుకువెళ్ళే శ్రమలు, మనిషిని మరణ ఛాయలో నడిపించే శ్రమలు ప్రభువా, అనారోగ్యముతోటి, రోగాలతోటి, బంధుమిత్రులతోటి, మాటలు సూటిపోటి మాటలతోటి, స్నేహం సూటిపోటి మాటలతోటి ప్రభువా, అప్పుల బాధలతోటి, కేసులతోటి ప్రభు అనేకమైన శ్రమలు, అనేకమైన కష్టాలు. ఇంటిలో ప్రభు నాయన శాంతి సందేశం లేక, ఇంటిలో ప్రభు నెమ్మది లేకుండా, తన మనసులో ప్రభు నాయన రక్షణ లేకుండా, తనకు రక్షణ లేకుండా, తనలో ప్రభు నాయన సంతోషం లేకుండా, మనశ్శాంతి లేకుండా, పిల్లల ద్వారా, భార్య ద్వారా, భర్త ద్వారా ప్రభువా ఎన్నెన్నో శ్రమలు, ఎన్నెన్నో కష్టాలు, ఎన్నెన్నో ఇబ్బందులు, ఎన్నెన్నో అపవిత్రతలు, ఎన్నెన్నో ప్రభు నాయన దుష్టుడు ఒక్కొక్కరి కుటుంబంలో ఒక్కొక్క ఘోరమైన పరిస్థితులు, ఒక్కొక్క సమస్యలు అయా చెప్పుకుంటూ వెళుతుంటే ఘోరమైన సంఘటనలు, ఘోరమైన విద్వేషాలు, ఘోరమైన కోపాలు, ఘోరమైన ప్రభునైనా హత్యలు, ఘోరమైన ప్రభునైనా మానభంగాలు, ఘోరమైన దొంగతనాలు, ఘోరమైన వ్యభిచారములు, ఘోరమైన ప్రభునైనా నీకు వ్యతిరేకమైన పాపములు నాయన, నీకు వ్యతిరేకమైన పాపములు నాయన అయ్యా అవన్నీ చేస్తూ ప్రభువా శ్రమల పాలై దీనుడై ప్రభునైనా మరణఛాయి అంచులోకి వెళుతున్న బిడ్డలు అటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభువా అటువంటి వారిని రక్షించండి నాయన, అటువంటి వారిని కాపాడండి నాయన, అటువంటి వారిని లేపండి నాయన, అటువంటి వారితో మాట్లాడండి నాయన. ప్రభువా శ్రమల పాలై దీనుడైనైతేనేమి ప్రభునలు తనుచుకొనుచున్నాడని, ప్రభు వారిని ప్రేమిస్తున్నాడని, ప్రభువా వారితో మీరు మాట్లాడుతున్నారని, ప్రభువా మీరు వారిని ప్రేమిస్తూనే ఉన్నారు. అన్ని ఘోరమైన సంఘటనలు చేస్తున్న శ్రమల పాలై ఉంటున్న వారి తట్టు ఇంకానూ మీరు చూస్తున్నారని, ఇంకను మీ కనుదృష్టి వారి పట్ల ఉన్నదని ప్రభువా ఈ వాక్యం ద్వారా తెలియపరిచినందుకై నీకు స్తోత్రములు నాయనా. అటువంటి వారు ఈ రోజైనా ఈ ప్రార్థన ద్వారా, ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా ప్రభు నాయన మరి వారి హృదయాలు మరుచుకొని నీ వైపునైనా తట్టే కృప తట్టే కృప వారికి అనుగ్రహించమని నేను వేడుకుంటున్నామయ్యా. అటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. తండ్రి, నేను శ్రమల పాలై దీనుడైన తున్నాను, ప్రభు నన్ను తలుచుకొనుచున్నాడని ప్రభు నాయన ఇదిగో నీ భక్తుడు ప్రభు స్తోత్రంలో నాయన వాక్యంలో సెలవిస్తున్నాడు నాయన. అదేవిధంగా ప్రభు నాయన ఎవరైతే ప్రభు ఎందరైతే నిన్ను అంగీకరించకుండా దూరంగా ఉంటున్నారో ప్రభు వారందరూ ప్రభు స్తోత్రములు నాయన, వారందరూ ప్రభు స్తోత్రములు నాయన. ఎందరైతే శ్రమల పాలై ఉంటున్నారో దీనులై ఉంటున్నారో వారిని ప్రభు నాయన నువ్వు వారిని తలుచుకుంటున్నావని ప్రభు నాయన, వారి కొరకు ప్రభు నాయన ప్రార్థిస్తున్నావని, వారి కొరకు తపన చెందుతున్నావని, వారి కొరకు ప్రభు నాయన ఆలోచన చేస్తున్నావని, వారి కొరకు రక్షణ ఉంచి ఉన్నదని, వారి కొరకు రక్షణ కాపాడుటకు వారిని రక్షించుటకు నాయన మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారని ప్రభు ఆ బిడ్డలకు తెలియపరచండి ప్రభు స్తోత్రంలో నాయన. ఆ బిడ్డలని లేపమని నిన్ను వేడుకుంటున్నాము నాయన. ఇదిగో తండ్రి ఉదయకాలంలో వారితో మాట్లాడండి నాయన, వారి హృదయాలని తట్టండి నాయన. వారి వైపు ప్రభు స్తోత్రములు మా హస్తాలు, మా యొక్క కన్ను దృష్టి ప్రభు అయ్యా, మా మనసు, మా ప్రార్థన వారి కొరకు ఈ సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రభు నీకు వ్యతిరేకంగా శ్రమల పాలై దీనులై ప్రభు నిన్ను విడిచి బ్రతుకుతున్నారో, నిన్ను విడిచి వ్యతిరేకంగా ఉంటున్నారో, నిన్ను మరచి ఉంటున్నారో, నిన్ను తలవక ఉంటున్నారో ప్రభువా, మీరంటే ఎరగని వాగా ఉంటున్నారో, మీరంటే ప్రభు స్తోత్రములు నీకు బహు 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 వ్యతిరేకమైన ఘోరాలు ప్రభు నాయన చేస్తున్నారో ప్రభు నాయన మీ యందు తొలగిపోయి ఉన్నారో, మీ తట్టు ప్రభు నాయన హస్తలో వారు లేరో, మీ ప్రేమలో లేరో, మీ రక్షణ లేరో, అటువంటి వారిని ఈ వేకో జామున ప్రభు నాయన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ దరికి చేర్చుకోమని ప్రభు నాయన మిమ్మల్ని వేడుకుంటున్నామయ్యా. అటువంటి వారిని కాపాడండి యేసయ్యా, అటువంటి వారిని రక్షించండి మా పరమైన తండ్రి. అటువంటి ప్రభు స్తోత్రములు నాయన దావీదు మహారాజు జీవితంలో ప్రభు నాయన ఎన్నెన్నో శ్రమలు, ఎన్నెన్నో కష్టాలు, జిగడగల దొంగ ఊబిలో, నాశనకరమైన దొంగ ఊబిలో ప్రభు నాయన శత్రువుల ఊటలో, మరణ పాశములో అయ్యా ఎన్నెన్నో ప్రభు నాయన పాతాళపు పాశములు అరికట్టి చుట్టి ప్రభు నాయన దావీదు మహారాజుని హతము చేయాలని ప్రభు నాయన దుష్టుడు ఎంత శ్రమల పాలు చేసినా ప్రభువా మీరు ఆయనను తలిచారు గనక ప్రభు స్తోత్రములు నీకు హృదయానుసారుడయ్యాడు, నీకు హృదయానుసారయ్యాడు, నిన్ను స్తుతించేవాడయ్యాడు, నీ కొరకు విజ్ఞాపన చేసేవాడయ్యాడు ప్రభు స్తోత్రములు నాయన. ఇట్టి వాక్యము ప్రభు నాయన, ఇట్టి వాక్యము ప్రభు స్తోత్రములు ఎందరైతే ప్రభు స్తోత్రములు అయ్యా శ్రమల పాలై ఉంటున్నారో, ఎందరైతే కష్టాల్లో ఉంటున్నారో, ఎందరైతే బాధపడుతున్నారో, ఎందరైతే ప్రభు నాయన నీకు వ్యతిరేకంగా ఉంటున్నారో వారి అందరితో ఈ క్షణమే మాట్లాడి ప్రతి బిడ్డతో ప్రభు నాయన స్తోత్రములు నీ దరికి చేర్చమని ప్రభా నిన్ను వేడుకుంటున్నాం. ఆ బిడ్డల పట్ల నీ కార్యం జరిగించమని నేను వేడుకుంటున్నాను. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము అంటున్నాడు. ప్రభు ఆలస్యం చేయొద్దు నాయన. తండ్రి తండ్రి నీకు స్తోత్రములు నాయన. ఆ బిడ్డల్ని రక్షించు నాయన, ఆ బిడ్డల్ని కాపాడు నాయన. ఈ క్షణమే ఇప్పుడే ముట్టి ప్రభు స్తోత్రములు నాయన. ఆ రక్షణలో వారిని భద్రపరచండి ప్రభా, వారిని రక్షించండి ప్రభా. నీ హస్తాల ద్వారా వారిని లేపండి ప్రభా. నీ హస్తాలకు వారిని అప్పచెప్తున్నాం ప్రభు. అయ్యా, నీ యందు భయభక్తులు కలిగి నివసించి జీవించి అట్టి కృప బిడ్డలకు దయచేయమని నేను వేడుకుంటున్నాం తండ్రి. ఈ వేకువజామున ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి రాత్రంతయు కరుణించి కాపాడి అయ్యా మమ్మల్ని భద్రపరిచి ప్రభు స్తోత్రములు. అయ్యా నీ యందు నమ్మికముంచి ప్రార్థించుటకు కృప మాకు అనుగ్రహించినందుకై నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందరైతే ప్రభు నాయన ఆన్లైన్ ప్రార్థన ద్వారా నిన్ను ప్రభు అంగీకరిస్తున్నారో, ఈ ప్రార్థన ద్వారా అయ్యా ఎందరైతే ప్రభు స్తోత్రములు నీ యందు విశ్వాసం ఉంచారో వారినందరినీ కూడా రక్షించి కరుణించి కాపాడి ప్రభు ప్రతి శ్రమల పాలైన దీనుడులైన ప్రతి ఒక్కరిని ఈ క్షణమే మీరు మాట్లాడతారని, వారి జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగిస్తున్నారని రూఢిగా నమ్ముచు విశ్వసిస్తూ ప్రభునైనా ఈ వేకువజామున నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ దీన పాలైన ప్రతి ఒక్కరిని నీ రక్షణ మార్గంలో నడిపిస్తారని నమ్ముచు విశ్వసిస్తూ తండ్రి వీరందరినీ కూడా నీ చేతులకు అప్పచెప్పుతూ వారి జీవితంలో మీరు గొప్ప అద్భుతములు ఆశ్చర్యములు మీరు జరిగిస్తారని ప్రభువా మా ప్రభువైన తండ్రి యేసయ్య నామంలో అర్థిస్తున్నాం, యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరే వారి హృదయములో వారి యొక్క జీవితంలో గొప్ప కార్యము ఈ వేకువజామున జరిగిస్తారని అయ్యా మేము నమ్ముచున్నాం, మేము నమ్ముచున్నాం ప్రభు. మీరు ఆశ్చర్య కార్యాలు జరిగించమని నేను వేడుకుంటున్నాం తండ్రి. ఈ ఆన్లైన్ ప్రార్థనలో ప్రభువా నాయన నీ బిడ్డలు ప్రభు స్తోత్రములు నాయన ఎంతగానో ప్రభు నాయన వారి యొక్క సమయాన్ని ప్రభు స్తోత్రములు విలువ చేసుకొని లేక ప్రభు సమయాన్ని నీకు కేటాయించుకొని తండ్రి మీరు మా రక్షకుడవని మా దేవుడవని నమ్మి విశ్వసించి నాయనా ప్రభు నిన్ను నమ్మిన బిడ్డలు ప్రభు నాయన వేకువజామున లేచి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డని ప్రభు నీ చేతులకు అప్పచెప్పుతున్నాం. ప్రతి బిడ్డ పట్ల ప్రభు నాయన నీ కార్యం జరిగించండి. ప్రతి బిడ్డలో ధైర్యపరచండి, ప్రతి బిడ్డలో విశ్వాసం ఉంచండి, ప్రతి బిడ్డలో ప్రభు నాయన నేను ప్రేమించేవారిగా చేయండి. ప్రతి బిడ్డల ప్రభు స్తోత్రములు నాయన నేను వెతికేవారిగా చేయండి. ప్రతి బిడ్డ ప్రభు నాయన ప్రతి ఉదయ కాలమున ప్రభు నాయన, ప్రతి వేకువ జామున నాయన, ప్రతి రాత్రి జామున నాయన, ప్రతి సమయంలో నాయన అయా నేను ప్రార్థించే వారిగా ప్రభు స్తోత్రములు నాయన నీ బిడ్డలను ఇంకా బలపరుస్తూ ఇంకను నాయన బలపరుస్తూ ఇంకను ఆత్మీయలో ప్రభు నాయన వెదుగుతూ నీ పరిశుద్ధాత్మ ద్వారా వారిని ప్రభు నాయన ఇంకా బలపరుస్తూ ప్రభు నాయన ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డని మీరు లేపి ప్రతి బిడ్డని నీ చేతులకు అప్పచెప్తూ వారి ఇంటిలో కానీ ప్రభు వారి హృదయంలో కానీ ప్రభు వారి కుటుంబంలో కానీ ప్రభు వారు ఎక్కడికి వెళ్ళినా శాంతి సందేశం సంతోషం వారి జీవితంలో నింపి వెదిగింప చేయడానికి ప్రభా, వారి కుటుంబంలో రక్షకులుగా, వారి కుటుంబంలో ప్రభు స్తోత్రంలో నాయన మనశ్శాంతిగా, వారి కుటుంబంలో గొప్పవారిగా, వారి కుటుంబంలో ఆశీర్వాదంగా ప్రభు ఈ బిడ్డల్ని ప్రభు నాయన ఆన్లైన్లో ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డలు నాయన, ఆన్లైన్ ప్రార్థనలు వింటున్న ప్రతి బిడ్డల్ని ప్రభా అయ్యా వీరిని అందరినీ నీ చేతులకు అప్పచెప్తున్నాం ప్రభు స్తోత్రములు నాయన. ప్రార్థనలో పాల్గొంటున్నారు అయ్యా, నాతో కలిసి ప్రార్థన చేస్తున్నాను ప్రభా, నేను వారితో కలిసి ప్రార్థన చేయగలుగుతున్నాం. ప్రతి బిడ్డని ప్రభా, ప్రతి బిడ్డ కుటుంబాన్ని ప్రభు నీ చేతులకు అప్పచెప్తున్నాం అయ్యా. ఆ కుటుంబాలందరినీ దీవించి ఆశీర్వదించండి వేకువజామున అయ్యా. వారు వెళుతున్న పనులలో నాయన, వారు వెళుతున్న మార్గంలో నాయన, వాళ్ళు వెళుతున్న ప్రభు ప్రతి పనిముట్టులలో నాయన మీరే నీ కృప చూపి నాయన అయ్యా ఎటువంటి అపాయం లేకుండా కరుణించి కాపాడి రక్షించి మరలా తండ్రి స్తోత్రంలో నాయన అయ్యా నీ గృహానికి చేరి అయ్యా మరలా ఇంటి తిరిగి ప్రభు నాయన అయ్యా ఎటువంటి అపాయం లేకుండా మరలా రాత్రి జామున ప్రార్థించుటకు ప్రభా ఆ బిడ్డల్ని నీ చేతులకు అప్పచెప్పుతున్నాము నాయన. వారు రాస్తున్న ఎగ్జామ్ కావచ్చు, వారు ప్రభా చదువుతున్న చదువులో కావచ్చు, వారు ప్రభా వారు వెళుతున్న పనిలో కావచ్చు, జాబులో కావచ్చు ప్రభా ఈ ప్రతి పనిలో ప్రభు స్తోత్రంలో, ప్రతి జాబ్లో ప్రభు నాయన ఏ విధముగైనా ప్రభు స్తోత్రంలో వెళుతున్న ప్రతి ఒక్కరూ నిన్ను మహిమపరిచే బిడ్డలాగానే వారిని ప్రభు ఇంకానూ వాడుకోమని నిన్ను వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరము ప్రభు స్తోత్రములు నిన్ను ధ్యానించుకుంటూ నిన్ను ప్రార్థించుకుంటూ ప్రభా ఉదయకాలం రాత్రి సమయంలో మాకున్న సమయంలో ప్రతి నిత్యము ప్రతి సమయంలో ప్రభు స్తోత్రములు నాయన సహోదరి సహోదరులమందరం కలిసి ఉరి కలుపుకొనొచ్చు అయ్యా, పురి కలుపుకొనొచ్చు అయ్యా, ఐక్యత కలిసి మేమందరం నేను స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, నేను మహిమపరిచేవారిగా బిడ్డలుగా ప్రభు నాయన మమ్మల్ని తయారు చేయమని నేను వేడుకుంటున్నాం. మా ఆత్మ దీపాలు ఎప్పుడు వెలుగుచు ప్రభు నాయన మా ఆత్మ దీపానికి నీ పరిశుద్ధాత్మని ఆయిలు నింపి నిత్యము మమ్మల్ని కాపాడుచు కరుణించి ప్రభు స్తోత్రములు మీరు ఉన్నారని నమ్ముచు ప్రభా ఈ సమయమంతా ప్రభు స్తోత్రములు మీరే మాతోటి ఉండి ఈ విధముగా ప్రార్థించారని మేము నమ్ముచు ఘనత మహిమ ప్రభావము మీకే చెల్లిస్తూ నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.